హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. ఈరోజు వీడియోలో ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైన బూరెల మాల ఎలా తయారు చేసుకోవాలి, బూరెలు ఎన్ని ఉపయోగించాలి, ఆ తర్వాత ఆ బూరెలు ఏం చేయాలి అన్నిటి గురించి తెలుపబోతున్నాను. అయితే ఈరోజు నేను 21 బూరెలతో మాల తయారు చేయబోతున్నాను. దానికోసం 2 కప్పుల వరకు పిండిని తీసుకోబోతున్నాను. మనం పిండి ఎంతైతే తీసుకుంటామో దానిలో సగం బెల్లం తీసుకోవాలి. అందుకే ఇక్కడ నేను 1 కప్పు వరకు బెల్లం తీసుకొని ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలి. బెల్లం మొత్తం బాగా కరిగే వరకు కరిగించుకోవాలి. ఈ బూరెలు ఎక్కువ శ్రమ పడకుండా 10 నిమిషాలు తయారు చేసుకోవచ్చు. బెల్లం కరిగేలోపు పిండిని సిద్ధం చేసుకుందాము. పిండి కోసం ఒక బేషన్ తీసుకొని 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. మేము స్వామివారికి ప్రీతికరమైన అప్పాలు చేస్తూ ఉంటాము. అదేవిధంగా ఇలా గోధుమ పిండి బూరెలు కూడా చేస్తూ ఉంటాము. ఇలా 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకొని దీనిలో ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. స్వీట్ బూరెలు కాబట్టి ఉప్పు ఎక్కువగా వేయకూడదు, చిటికెడు మాత్రమే వేసుకోవాలి. అదేవిధంగా 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత బెల్లం బాగా కరగనివ్వాలి. బెల్లం కరిగిన తర్వాత ఈ వాటర్ బాగా వేడిగా ఉన్నప్పుడే మనం పిండిని కలుపుకోవాలి. ఇక్కడ బెల్లం మొత్తం కరిగిపోయింది. ఈ వాటర్ని ఇప్పుడు దీంట్లో వడకట్టుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే కూడా పోతాయి. ఇలా పిండిలో బాగా వేడిగా ఉన్న నీళ్లు పోయటం వలన పిండి ఉడికినట్లుగా అవుతుంది. పిండి ఉడికినట్లుగా అవుతుంది కాబట్టి బూరెల లోపల మెత్తగా ఉంటుంది, లేదంటే బూరెల లోపల పొడి పొడిగా వచ్చేస్తుంది. ఈ వాటర్ వేడిగా ఉంటాయి కాబట్టి ముందుగా అయితే స్పూన్తో కలుపుకొని తర్వాత చేతితో కలుపుకోవచ్చు. ముందుగా వేడి నీటితో కలుపుకున్న తర్వాత ఏమైనా వాటర్ పడితే మామూలు వాటర్ కలుపుకోవచ్చు. బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. 2 కప్పుల పిండికి 1 కప్పు బెల్లం వేసుకోవాలి. పిండి బాగా కాలుతూ ఉంటుంది, జాగ్రత్తగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా పట్టవు, కొద్ది కొద్దిగా చూసుకొని కలుపుకోవాలి. అదేవిధంగా చపాతీ పిండిలాగా ఉండకూడదు, చాలా సాఫ్ట్గా ఉండాలి, పిండి లూజ్గా ఉండాలి. ఇలా ఈ స్టేజ్ వరకు కలుపుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి మొత్తం పిండికి పట్టేలా కలుపుకుంటే పిండి మొత్తం సాఫ్ట్గా అయిపోతుంది. నెయ్యి కొంచెం ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. ఎంత ఎక్కువగా వేసుకుంటే పిండి అంత సాఫ్ట్గా అవుతుంది. పిండి మొత్తం సాఫ్ట్గా ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలు చేసుకోవాలి. మరీ చిన్న ముద్దలు చేస్తే మాల కుచ్చినప్పుడు చిన్నగా కనిపిస్తాయి కాబట్టి కొంచెం ఇలా మీడియం సైజులో చేసుకోండి. మనం చపాతీకి ఎంతైతే పిండి తీసుకుంటామో దానిలో సగం తీసుకుంటే సరిపోతుంది. ఇలా సాఫ్ట్గా ముద్దలు చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఆయిల్ పేపర్ తీసుకొని దాని మీద కొంచెం లైట్గా ప్రెస్ చేయాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ప్రెస్ చేయాలి. ఆ తర్వాత మధ్యలో ఇలా హోల్స్ పెట్టుకుంటే దండ కుచ్చడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను స్ట్రాతో హోల్ పెడుతున్నాను. ఇవి చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి ఒకేసారి కడాయిలో 5-6 వేసుకోవచ్చు. అందుకే ఒక 5-6 ఒకేసారి సిద్ధం చేసుకోవాలి. ఒకవేళ ఇలా హోల్ పెట్టి చేత్తో తీయటం ఇబ్బందిగా అనిపిస్తే పిండి మొత్తం అద్దుకున్న తర్వాత మనం చేతిలోకి తీసుకొని కూడా హోల్ పెట్టుకోవచ్చు. అలా కూడా ఈజీగా ఉంటుంది. చేతిలోకి తీసుకొని హోల్ పెట్టుకొని ఇటు నుండి అటు స్ట్రా లాగేస్తే పిండి మొత్తం లోపల ఆగిపోయి హోల్ ఈజీగా వచ్చేస్తుంది. అలా కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు వీటిని కడాయిలో వేసుకోవాలి. కడాయిలో వేసుకునేటప్పుడు ఆయిల్ ఫుల్ హీట్లో ఉండాలి. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి, లేదంటే కలర్ వచ్చేస్తే కానీ లోపల ఫ్రై అవ్వవు. అన్నీ వేసుకున్న తర్వాత ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తే బయటకు వచ్చిన తర్వాత ఇంకా డార్క్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇలానే అన్నీ చేసుకోవాలి. వీటినే మనం నైవేద్యంగా కూడా సమర్పిస్తాము. అయితే నైవేద్యంగా సమర్పించే వాటికి హోల్స్ పెట్టుకోకుండా ఇలా చేసుకోవాలి. మాల కుచ్చడానికి మాత్రమే హోల్స్ పెట్టుకోవాలి. అయితే మాల కుచ్చడానికి 5 పోగులతో తెల్లదారాన్ని తీసుకోవాలి. 5 పోగులు పోసుకొని చక్కగా పసుపు రాసుకొని మాలను కుచ్చుకోవాలి. వడల మాల కానీ, బూరెల మాల కానీ, అప్పాల మాల కానీ ఏ మాల చేసినా సరే 5 కానీ, 11 కానీ, 21 కానీ, 54 కానీ, 108 కానీ తీసుకోవాలి. ఈ బూరెల మాలని స్వామివారికి సమర్పించిన తర్వాత సాయంకాలం తీసి ఇంట్లో అందరూ కూడా స్వీకరించవచ్చు. అలానే ప్రసాదంగా అందరికీ కూడా పంచవచ్చు. స్వామివారికి సమర్పిస్తాం కాబట్టి ఈ బూరెలు మనం స్వీకరిస్తే చాలా మంచిది. ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా తొలగిపోతాయి. అస్సలు పడేయకుండా చూసుకోండి, అంటే వేస్ట్ అవ్వకుండా చూసుకోండి. ఒకవేళ ఎక్కువగా ఉంటే ప్రసాదంగా పంచిపెట్టచ్చు. నేను హోల్స్ పెట్టకుండా 7-8 చేసుకున్నాను. హోల్స్ పెట్టి ఒక 25 దాకా చేసుకున్నాను. 2 కప్పులు పిండి కలుపుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. ఈ బూరెల మాల స్వామివారికి ఎంతో ప్రీతికరము. అలాగే స్వామివారికి సమర్పిస్తే కూడా చాలా అందంగా ఉంటుంది. ఇలా గోధుమ పిండి బూరెలు అయితే చాలా త్వరగా అయిపోతాయి, పూజ రోజు లేట్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ మీకు టైం ఉన్నట్లయితే పిండి కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి, ఇంకా బాగా వస్తాయి. చూడండి బూరెల మాల ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో, అలానే ఎంత అందంగా ఉందో. ఇలా బూరెల మాల స్వామివారికి ఎప్పుడైతే ప్రత్యేకంగా పూజలు చేస్తామో అప్పుడు వేయవచ్చు. మంగళవారం మంగళవారం వేయవచ్చు. అలాగే ఒక సంకల్పంతో 5 వారాలు కానీ 11 వారాలు కానీ అలా కూడా వేయవచ్చు. మీరు కూడా హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారికి ఇలా బూరెల మాల చేసి సమర్పించండి, చాలా మంచిది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.